ఇగో మా ఇంటి ముంగట గ బూదక్క లేదా, ఆ బూదక్కకు మొగడు సన్నం కొట్టలేడవ్వ. అయ్యి ఏడు ఏడ కమిలిపోయినాయవ్వ. గంతగానం కొడతారా కొట్టుట్ల మనువాడని, గంతగానం కొడతారా కొట్టుట్ల మనువాడని. ముందే పానం లేకుంటుంది, బొక్కి బొక్కోలుంది, దాన్ని సన్నం చింతపండు వేయలేడు. గంతగానం కొడితే కలకల అనిపించదా? ఏం లేదు. మళ్ళా బాసనలు రోజు రోజేదో అనుకుంటుందట, బట్టలే వారం ఆయనట పిండలేదట, వేసుకోదలగట బట్టలు లేవట పోరాన్లకు. ఏమైతుంది పిండకుంటే? ఇయ్యలా కాకుంటే రేపు పిండుకొచ్చు బట్టలు, కొంకచ్చుకోరాదా కొంకచ్చుకోరాదా? హొట్ మా ఆయన ఇట్లా వేయడబ్బా. నేను కూడా ఎప్పుడైనా వారం పది రోజులు వెండ బట్టలు, ఇక వేసుకోదలికి బట్టలు లేకుంటే మేము ఇంటి లాదులం పోయి కొనుక్కొచ్చుకుంటాము. మరి నాకు బట్టలు వినమంటే ఎలా యాష్టకత్తది. కానీ గట్ల కొట్టారు మా ఆయన. మా ఆయననే పోకెవ్వ, ఏ పిండిన బట్టలు లేవే అని అనగానే మంచి షాపింగ్కి తోలుకొని పోతాడు. గట్లుండాలి కానీ గిట్లా మొగడు పెండ్లాలు కయ్యం పెట్టుకుంటా గమ్మత్తు కొడుతుందా? ఆడకట్టోళ్ళు అందరూ కలకల అంటుర్రు. ఏమైంది మొన్నటిదాకా వడ్లు ఎక్కువ ఎండు కైకీలు, ఆ కైకీలు పైసలన్నీ జమ వేసుకొని షాపింగ్కి తోలుకపోరాదా? పాపం దాన్ని కొడితే ఏమవుతుంది? తేనె పడ్డ దెబ్బ వస్తుందా? చెప్పుర్రి. నేను మా దోస్తు కన్నా ఫోన్ చేస్తా. హలో, ఏ పోరి పుష్ప, గీ ఇంటి ముంగట బూదక్కకు మొగడు రాత్రి సన్నం కొట్టలేడు, ఏమైంది? మంచిగా వన్నావు, జల్దీ వండుకున్నావు. ఓ పోరు ఒక్కటైంది తెల్లందాకా సన్నం కొట్టలేడు. ఇగో నువ్వు రా మా ఇంటికి, దానికి కళ్ళు ఓపించేద్దాము. దాని మొగలు లేడట, ఒడ్లు ఎక్కబోయిందట, మనం పోయి కళ్ళు ఓపించేద్దాం దా. ఎప్పుడన్నా నీ మొగడు కొట్టినప్పుడు నీకు కూడా ఓపిస్తుంది, రా పోరి పోపిచ్చేద్దాము. ఒక ఇరవై రూపాయలు తీసుకొని రా, నేను ఇరవై రూపాయలు నువ్వు ఇరవై రూపాయలు, ఇద్దరము నలభై రూపాయలు అంటే నాలుగు సీసాలు వస్తాయి. దానికి ఒక సీసా పోయొచ్చు, మనం మూడు సీసాలు తాగొచ్చు, మనం మూడు సీసాలు తాగొచ్చు. దాని మొగలు లేడట చిట్కనరా, గెట్లు ఎక్క పోయిండట, పోయి పోపిచ్చేసేద్దాము. పోరి మొన్న నీ మొగడు కొడితే పోపియలేదు అది కళ్ళు, ఒకళ్ళకొకళ్ళు పోపించుకోవాలా, ఏమవుతుంది? దా జల్దీ. మళ్ళీ ఆయన నా మొగడు వస్తాడబ్బా, దా చిట్టండ్రా. ఆడకట్ట అయ్యవ్వంటారు ఏంటి కోసము? మరి పోపిచ్చేస్తాం మరి కళ్ళు.